మరణమును కొట్టివేసి నిత్యజీవము గలవారినిగా మార్చిన నీ కృపకై స్తుతులు. మహిమగల తండ్రి, దావీదు మన్ను నిన్ను స్తుతించునా అని పలికెను. ఆయనను నీవు మన్నై మానవుని శరీరమును నీ కుమారుని మహిమ రాకోల మహిమ శరీరముగా మార్చిన నీకు స్తోత్రములు.
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరుతోనూ పరలోకము నుండి ప్రభు దిగవచ్చును. క్రీస్తునందున మృతులైన వారు మొదట లేపబడుదురు. ఆ మీదట సజీవులు నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. మొదటి దశలో 4వ అధ్యాయం 16, 17 వచనాలు.
మరణము కాది బాధ మార్గము విడిచని పోవా. మరణము కాది బాధ మార్గము విడిచని పోవా. పరమ భక్తులకు మరణము కానే కాదు. పరమ భక్తులకు మరణము కానే కాదు. మనము కానే కాదు. మరణంబులో నాకు చిరజీవమెవ్వారు. మరణము మరణమెవ్వారు. లేని మహిమ స్థిరముగా స్థాపించునెవరు సిలువబడ్డ యేసుక్రీస్తే నాకింత ప్రోత్సాహముల్ కలుగునా కేకత ఘనమైన నన్ను రక్షింప మరణముందియు సమాధి ఎన్నాటికి గెలిచి ప్రభునందు నున్న విశ్వాసం నాకు ప్రభునకెవ్వరు సిల్వ నాకెంత ప్రోత్సాహం కలుగునా. అమ్మా దయచేసి ఆగండి, అప్పుడే కాదు, పూలు వేద్దాం మట్టి వరకు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవుడు తన అత్యధికమైన కృపచేత ప్రభు అయిన క్రీస్తునందు నిద్రించిన మన ఆత్మీయ తల్లిగారైన ప్రమీల సెల్వరాజ్ అమ్మగారి యొక్క ఆత్మను ఆయన సాన్నిధ్యమైన పరదేశినందు చేర్చుకునెను.
హలో, మీరు లెగవండి నాన్న.
గనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ రాకడందు పాలు పొందుటకై పునరుద్ధానము కలుగున నిశ్చయమును దృఢ విశ్వాసము నిరీక్షణ గలవారమై అమ్మ యొక్క శరీరమును మంటికి మంటిగాను, మంటికి మంటిగాను, బూడిదకు బూడిదగాను, దుమ్ముకు దుమ్ముగాను భూమికి అప్పగించున్నాము. దేవుడన్నిటా మహిమనందును గాక. సమస్తమును తనకు లోపరుచుకొన జాలని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చెను. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను. మనమందరం నిద్రించుదుము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోరం రోగును మనమందరం మార్పొందుదుము. బోరం రోగును అప్పుడు మృతులు అక్షయులుగా లేపడదురు. మనం మార్పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసినది, మత్స్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసినది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మత్స్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణం మింగివేయబడని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
అయ్యగారు ఒక్క నిమిషం పట్టుకుంటారా? వీడియో తీస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాము. ముగింపు ప్రార్థన. ముగింపు ప్రార్థన. జీవాధిపతి అయిన తండ్రి, మానవుని శరీర ప్రాణాత్మల నీవు పావనపరిచి నీ కుమారుని మహిమ రాకడలో పాలు పొందునట్లు దీవెన దయచేసి నీకు స్తుతులు. ఆయనతో భూమి మీద 1000 ఏండ్ల పరిపాలన చేయు అధికారం అనుగ్రహించి నీకు స్తుతులు. నీవే ఆలయమయ్యుండి గొర్రె పిల్లైన క్రీస్తు దీపమయ్యుండి మోక్షమందు నిరంతరము జీవించు కృప మా ఆత్మీయ తల్లికి దయచేసినందుకు నీకు వందనములు. ఇట్టి ధన్యకరమైన స్థితి మా అందరి కూడా దయచేయమని రారాజుగా వచ్చుచున్న క్రీస్తు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక. పరలోకము నెరవేరుచున్నట్టు.